సూర్యాపేట జిల్లా గుడిబండ గ్రామంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. కోదాడ మాజీ ఎంపీపీ కవితారెడ్డిపై గ్రామస్తులు దాడికి పాల్పడ్డారు. ఆమెను ఇంట్లో నుంచి ఈడ్చుకొచ్చి చితకబాదారు. కాగా బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని తమ భూమిని కబ్జా చేశారని బాధితులు ఆందోళన చేశారు. ప్రశ్నించిన తమపై అక్రమ కేసులు బనాయించి చిత్ర హింసలకు గురి చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. కవితారెడ్డి ఇంటి ముందు టెంట్ వేసి ధర్నా చేపట్టారు. తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఆందోళన చేస్తున్న బాధితులను దుర్భాషలాడడంతో కవితారెడ్డిపై చేయి చేసుకున్నారు. పోలీసులు బాధితుల బాధితులకు నచ్చజెప్పి వివాదం తాత్కాలికంగా సద్దుమణిగేలా చేశారు.
పోయినసారి కూడా మనవాడే కాదు ఎస్ఐ.
మళ్ళీ ఎవరికి?
ఆయనకే చేయ రాంబాబు ఎస్ఐ వచ్చి ఎస్ఐ వచ్చి నేను ఫోన్ చేయరా చెప్పు తర్వాత.
ఎందుకు? నేను చెప్తలే.
నా బాధ ఈ సార్కి కూడా తెలుసు. నేను బండ బాధలన్నీ ఈ సార్ కెరకే. సార్ కిరకే అంటే సార్ ఏం చేస్తారు?
ఈ నాలుగు ఎకరాల తొమ్మిది కుంటలు ఇనాం భూమి గవర్నమెంట్ ఇవ్వటం జరిగింది. దాంట్లో మా తాత అవసరాల నిమిత్తం మూడు ఎకరాల రెండు కుంటలు చింతా చంద్రారెడ్డి గారికి అమ్మటం జరిగింది. దాంట్లో ఎకరం ఏడు ఎకరం ఏడు కుంటలు మా మా భూమి ఉంది. దాని పక్కన మాది బండ కూడా ఉంది, మంగళ బండ అని అంటారు దాన్ని. ఇనా ఆ రెండు కబ్జాలో మేమే ఉంటున్నాం గత పది సంవత్సరాల మంచి. మా హద్దుల్లో మేము వండుకుంటా మేము ఫినిషింగ్ తీగలు వేసుకొని గత పది పన్నెండు సంవత్సరాల నుంచి ఇదివరకు మాదే భూమి. కాకపోతే రేట్ల రీత్యా రేట్లు పెరుగుతున్నాయని చెప్పి ఇలాంటి కబ్జాకి ఏదన్నా అవకాశం ఉంటుందని చెప్పేసి మా మేము అధైర్యపడకోకుండా ధైర్యంతో మా ఫినిషింగ్ రాళ్ళు వేసుకోవడం జరిగింది. జరిగిన తర్వాత ఇక్కడ ఇప్పుడు కోదాడలో చదువు ఉన్న ఎంపీపీ ఆమె ఆమెకున్న అండబలంతో మా ఫినిషింగ్ రాళ్ళను తొలగించి ఆమె అద్దు ఏర్పాటు మా అద్దుల్ని తొలగించి మూడు నాలుగు ఊర్ల జనం పెట్టి ఆమెకున్న ఎంపీపీ పదవి పదవితోని ఆమెకున్న వ్యవహారాన్ని మొత్తం చూపించి మా ఫినిషింగ్ రాళ్ళని తీసేసి చుట్టూ పారే గోడ కట్టుకొని ఇట్లా మా మేము వేసుకున్నప్పుడు గుడిసెలు అన్నీ ఉన్నాయి మాయి. ఆ ఫినిషింగ్ చేసిన అద్దురాళ్ళలో మా అద్దురాళ్ళలో మేము ఉన్నాం.
మాధవరపు గోపాల్ వాళ్ళ కోడలు మాట్లాడుతున్నా. గతంలో మా కబ్జా స్థలాల్లో మేము ఉండి చేసి అలా మాది కబ్జా చేస్తున్నాం, మేము ట్రాక్టర్లతో ఇలా వస్తే మమ్మల్ని నిర్దాక్షిణ్యంగా పదిహేను ఊర్ల జనాన్ని తీసుకొచ్చి మా పిల్లలు అయితే ఏమి, మా అత్త మామలు అయితే ఏమి చాలా రకంగా శారీరకంగా ఈడ్చుకొట్టారు. ఒక టెన్ ఫైవ్ డేస్ బాగా స్టేషన్లలో ఉంచి శారీరకంగా ఇబ్బందులు పెట్టారు. ఆ పండగలనే పండగ రోజే మా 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 ఇంట్లో మగవాళ్ళని తీసుకొని పోతుంటే మేము కాళ్ళు పట్టుకున్నాం పోలీసు వాళ్ళు. నిర్దాక్షిణ్యంగా పోలీసు వాళ్ళు కూడా జాలి కరుణ లేకోకుండా మా ఇంట్లో మగవాళ్ళని తీసుకుపోయి శారీరకంగా జైల్లో పెట్టి చాలా ఇబ్బందులు పెట్టి డైలీ సర్వీస్ చేపించారు. నైట్ టెన్ టు ఉదయం ఫైవ్కి వచ్చేటట్టు ఏర్పాటు చేశారు. అయినా మేము అధికారంలో ఉన్నారని మేము పోతే మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు. మీది మీది కాదు, అది ఆ మేడందే, మేడం అధికారంలో ఉన్న రోజులు మీ మీదేమి పలుకుబడి ఉండదు, మీరు అల్లోకి వెళ్ళొద్దు అని మమ్మల్ని వన్ సైడ్ చేసి అసలు పట్టించుకోలేదు. ఏ అధికారులు పోయినా రెవెన్యూ కొలత.
రైట్ గా బ్రేకింగ్ చూస్తున్నాం. సూర్యాపేట జిల్లా గుడిబండ గ్రామంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. కోదాడ మాజీ ఎంపీపీ కవితారెడ్డిపై గ్రామస్తులు దాడికి పాల్పడ్డారు. ఆమెను ఇంట్లో నుంచి ఈడ్చుకొచ్చి చితకబాదారు. కాగా బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని తమ భూమిని కబ్జా చేశారని బాధితులు ఆందోళన చేశారు. ప్రశ్నించిన తమపై అక్రమ కేసులు బనాయించి చిత్రహింసలకు గురి చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. కవితారెడ్డి ఇంటి ముందు టెంట్ వేసి మరీ ధర్నా చేపడుతున్నారు. తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఇక ఆందోళన చేస్తున్న బాధితులను దుర్భాషలాడడంతో కవితారెడ్డిపై చేయి చేసుకున్నారు. పోలీసులు బాధితులకు నచ్చజెప్పే వివాదం తాత్కాలికంగా సద్దుమణిగేలా చేశారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ కిరణ్ అందిస్తారు. ఎస్ కిరణ్, చూసుకున్నట్లయితే ఒక ఎంపీపీని గ్రామస్తులు ఇంట్లో నుంచి ఈడ్చుకొచ్చి కొట్టడం కూడా ఒక రకంగా దుమారం రేపుతుందని చెప్పాలి. అసలు గ్రామస్తులు అంతగా ఆగ్రహించాల్సిన విషయం ఏం జరిగింది? దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్.
సునీత, సూర్యాపేట జిల్లా కోదాడ మాజీ ఎంపీపీ చింతా కవితారెడ్డి మరో వివాదంలో ఇరుక్కున్నారని చెప్పొచ్చు. అయితే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఆ కోదాడ షాడో ఎమ్మెల్యేగా కవితారెడ్డి వ్యవహరించారనే ఆరోపణలున్నాయి. భూ కబ్జాలు, దళిత బంధు స్కామ్ లో ఈమెపై ఆరోపణలు కూడా ఉన్నాయి. అయితే అప్పుడు పవర్ లో ఉన్నారు కాబట్టి బాధితులు ఏం చేయలేకపోయా చేయలేకపోయారని చెప్పొచ్చు. నేడు పవర్ లో లేని లేని కారణంగా కూడా ఆమెపై దాడికి కూడా పాల్పడ్డారని కూడా చెప్పొచ్చు. అయితే ఈ రోజు కోదాడ మండలం గుడిబండ గ్రామ గ్రామంలో నివాసం ఉంటున్నటువంటి చింతా కవితారెడ్డిని ఒక్కసారిగా ఇంట్లో నుంచి ఈడ్చుకు ఈడ్చుకెళ్లి కూడా కొట్టడం జరిగింది. అయితే ఆ గ్రామానికి చెందినటువంటి నాయ బ్రాహ్మణులకు సంబంధించి కొంత ల్యాండ్ ఉంది. ఈ ల్యాండ్ ని కవితారెడ్డి కబ్జా చేశారని కూడా బాధితులు ఆరోపిస్తున్నారు. అయితే పవర్ లో ఉన్నటువంటి సమయంలో ఆ అధికారాన్ని అధికారాన్ని అడ్డం పెట్టుకొని అధికారాలను మేనేజ్ చేసుకుని కూడా బాధితులకు సంబంధించిన భూమిని కబ్జా చేశారని కూడా ఈమెపై ఆరోపణలు కూడా వస్తా ఉన్నాయి. ఆ దీంతో ఒక్కసారిగా ఆగ్రహించినటువంటి బాధితులు ఎవరైతే ఉన్నారో గ్రామస్తుల సహాయంతో కవితారెడ్డి ఇంటి ఇంటి ముందు ధర్నాకు పాల్పడ్డారు. అక్కడ టెంట్ వేసి కూడా నిరసన వ్యక్తం చేసినటువంటి క్రమంలో కవితారెడ్డికి అదేవిధంగా బాధితులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో ఒక్కసారిగా బాధితులపై కవితారెడ్డి దుర్భాషలాడడంతో ఆగ్రహించినటువంటి బాధితులు ఆమెను ఆమెపై చేయి చేసుకోవడం జరిగింది. దీంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో
ఎస్ కిరణ్, ఇందాక మీరు చెప్పినట్లుగా అధికారంలో ఉన్నప్పుడు కూడా ప్రజలు ఈమె పైకి ఈమె గురించి భూ కబ్జా గురించి అడగడానికి సందేహించారు, భయపడ్డారు. ఇప్పుడు ఆమెకు అధికారం లేదు కాబట్టి ఇంతకు తెగించారు. అయితే గతంలో ప్రభుత్వం చేతుల్లో ఉంది కాబట్టి వీళ్ళు ఏం చేయలేదంటే గతంలో వీరు కనీసం కంప్లైంట్ చేశారా? పోలీసులకు వాళ్ళ భూ సమస్యలకు సంబంధించి ఫిర్యాదు చేశారా?
ఎస్ ఈ రోజు బాధితులు ఒకటే ఆరోపణలు చేస్తా ఉన్నారు. అయితే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఆమె మా తమ భూమి కబ్జా చేశారని ఆరోపిస్తున్నారు. ఆ సమయంలో పోలీసులకు అదేవిధంగా రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ కూడా తన మనుషులతో అక్రమ కేసులు తన మనసు మనుషులతో దాడులు చేయించడం, పోలీసులతో అక్రమ కేసులు బనాయించారని కూడా బాధితులు ఆరోపణలు చేస్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇటీవల ఆమె ఎంపీపీ పదవికి రాజీనామా చేయడం, ఆ పవర్లో లేకపోవడంతో కూడా ఇప్పుడు ఇప్పుడు ఆ సరైన సమయం అని భావించినటువంటి బాధితులు ఆమె ఇంటి ముందు ధర్నాకు దిగారు. ధర్నాకు దిగినటువంటి క్రమంలో ఒక్కసారిగా బాధితులపై దుర్భాషలాడడంతో ఒక్కసారిగా ఆగ్రహించినటువంటి ఆ బాధితులు, అదేవిధంగా బాధితుల పక్షాన వచ్చినటువంటి గ్రామస్తులు కవితారెడ్డిపై కూడా దాడి చేయడం జరిగింది. తమ చెరలో ఉన్నటువంటి కబ్జాలో ఉన్నటువంటి భూమిని తమకు ఇప్పించాలని న్యాయం డిమాండ్ చేస్తున్నారు. న్యాయం జరిగేంత వరకు కూడా ఇక్కడ నుంచి కదలే కదిలే ప్రసక్తి లేదంటూ కూడా భీష్మించి కూర్చోవడంతో పోలీసులు రంగ ప్రవేశం చేశారు. ప్రస్తుతం అయితే ఈ వివాదాన్ని తాత్కాలికంగా సద్దుమణిగించినట్టు కూడా తెలుస్తా ఉంది సునీత.
కిరణ్, ఇప్పుడు ఇంకా స్టిల్ అక్కడ టెంట్ అలాగే ఉందా? ధర్నా చేస్తున్నారా గ్రామస్తులు?
అయితే ఆ పరిస్థితి ఒక్కసారిగా ఉద్రిక్తంగా మారింది. ఎందుకంటే బాధితులకు ఆ చింతా కవితారెడ్డికి మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకోవడం, అక్కడ గొడవకు దారి తీయడంతో పోలీసులు రంగ ప్రవేశం చేశారు. పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం అయితే చేశారు. అయితే అక్కడ బాధితులకు నచ్చజెప్పి అక్కడ నుంచి పంపించడం జరిగింది. ప్రస్తుతం అయితే ఆ టెంట్ తీసేసి అక్కడ ఎలాంటి అవ అంటే ముందస్తు జాగ్రత్తగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకుంటే పోలీసులు అయితే అక్కడ బందోబస్తు అయితే నిర్వహిస్తున్నారు. సునీత.